Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో capcicum pachhadi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. వేడి వేడి అన్నంలో క్యాప్సికం పచ్చడిని వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఓసారి ఇలా క్యాప్సికంతో పచ్చడిని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. దీన్ని వేడి వేడి అన్నంతో తిన్నా ఇంకా చపాతీతో తిన్నా చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ capcicum pachhadi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. క్యాప్సికంతో పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతూ ఇవి బాగా ఎర్రగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ వీటిని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి కానీ లేదంటే ప్లేట్లోకి కానీ తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ముక్కల్లా వేయడం వల్ల పచ్చిమిర్చి ఫ్రై చేసినప్పుడు చిట్లకుండా ఉంటుందండి. పచ్చిమిర్చి కొంచెం వేగాక వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇంకా పుదీనా వేసి కలుపుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యి ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా చింతపండును వేసుకొని కలుపుకోవాలి. చింతపండు వేశాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇంకా మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక టొమాటో ముక్కలు, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసి మగ్గించుకోవాలి.
క్యాప్సికమ్ ఇంకా టమాటా ముక్కలు మెత్తగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా ముందుగా ఫ్రై చేసి మిక్సీ జార్లోకి తీసుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్రలో ఫ్రై చేసిన పచ్చిమిర్చిని కూడా వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. దీంట్లో రెండు స్పూన్ల నువ్వుల పొడిని వేసుకోవాలి. ఇంకా చల్లారిన క్యాప్సికమ్, టమాటా ముక్కల్ని వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. క్యాప్సికమ్, టమాటా ముక్కలు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకుంటే బాగుంటుందండి. మిక్సీ పట్టిన పచ్చడిని మళ్ళీ నేను ఇక్కడ ప్యాన్లోకి తీసుకుంటున్నానండి. లేదంటే ఒక గిన్నెలోకైనా తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన పోపును వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే capcicum pachhadi రెడీ అండి. పుల్ల పుల్లగా, కారం కారంగా ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యాప్సికం పచ్చడిని వేడి వేడి అన్నంతో తిన్నా ఇంకా చపాతీతో తిన్నా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే పచ్చడిని ప్రిపేర్ చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.